ఏందరా ఇవి నీ అబ్బాను, దీని గోల అబ్బా. ఇల్లు ఇడిచిపెట్టి పోవడంలే ఈ నడుము అసలు. ఎండాకాలం వచ్చేస్తే ఇదే సమస్య దీనితోను. ఏయ్, పాడక్కడ! ఎండాకాలం వచ్చిందనుకో, ఇవి ఇల్లు ఇడిచిపెట్టిపోవు. ఇంటి ముందర, ఇంటి చుట్టూరే తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మేత అనేది ఉండదు, అందుకోసం లేని సమస్య. వానల కాలం అయితే గడ్డి అది ఇది ఉంటుంది, బాగా తిని అక్కడ బయలుకు పోతాయి. అదంతా బయలుకు తిరుగుతాయి. ఈ ఎండాకాలం అయితేనే ఇదే సమస్య. మనం తప్పదు, ఎక్స్ట్రా ఫీడ్ ఇవ్వాల్సిందే దీనికి. లేకుంటే ఇన్ని కోళ్ళకు మనము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మనకి మనం 1 గంట ఆ టైంలో వేస్తాం కదా ప్రతిరోజు, అలాగే ఈరోజు కూడా వేస్తున్నాము. రాండి, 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 ఇక్కడ రాండి. ఈరోజు బియ్యం కాదు, జొన్నలు వేస్తుండేది. ఏదో పాత జొన్నలు. నేను సంక్రాంతి ముందు ఒక 16 పుంజులు ఉంటే అవి ఎక్కడికంటే అక్కడ వెళ్తుంటే దాన్ని కట్టేసి మేపేదానికి కొన్ని జొన్నలు కండి వచ్చింటే ఆ జొన్నలు మిగిలింటే వేస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, బండెడు టమోటాలు ఉష్పటాక్. ఇంతకుముందు ఒక వీడియో చూసిన పెట్టినాను, అది చూడండి. డేట్ మళ్ళీ జస్ట్ ఒక 4 డేస్, 5 డేస్ అయింది అంతేను. బండెడు కాయలు కట్ చేసిన, ఇంకా ఏం లేవు. ఉంటే రేపు ఒక రోజు ఉంటాయి, రేపు రోజు ఉంటాయి. మళ్ళా ఏడన్నా దీనికి దానా ఎతకలాడాల్సిందే. ఇవి ఉన్నాక రొంత సగం దానా ఖర్చు తగ్గింది టమోటా వల్లను. ఏయ్, ఏం స్పీడ్గా తిరగలాడుతుండదు చూడండి ఊరికే. అయిపోయా, జస్ట్ సెకండ్లో కండ్ల మూసి కళ్ళు తెరిచే లోపున అయిపోయా. ఇవన్నిటికీ ఇన్ని కోళ్ళకి పెద్దవన్నీ సన్నదానాలు డామినేషన్ చేసి పెద్దవన్నీ తింటాయి, సన్నదానాలకి ఇబ్బంది. ఇక ఇంకా అక్కడ అన్నీ అయిపోయి అక్కడ అన్నీ పోతుంటాయి కదా. ఇంక మళ్ళీ ఇక్కడ టమోటాకి ఒక గేటు తిరుగుతాయి అన్నమాట. చింతమాన్లు, టెంకాయ చెట్లు, ఈ సపోటా చెట్ట, ఇవన్నీ కూడా మన కోళ్ళకి మంచి అనుకూలమైన ప్లేస్లు అన్నమాట. పొద్దున్నేను సాయంత్రం మాత్రమే రొంత అట్లా బయలుకి పోయి తినేది. ఇంక ఇవాళ అయితేనే సతాయిస్తూనే ఉంటాయి ఇంక ఇండ్ల కాడ. మనకి ఈ ఎండకి పొగలాయంతా కూడా ఆ పైన చింతమానం మీద కోటిగా ఉంటాయన్నమాట.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.